అన్నమయ్య జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అత్యంత వైభవంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అత్యంత వేడుకగా కన్నుల పండుగగా ప్రారంభమైన 75వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ వేడుకల్లో కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా SP B Krishnarao, RDO Satyanarayana, RDO Rangaswamy తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయం 9 గంటలకు ఇన్ఛార్జ్ జిల్లా collector Farman Ahmed Khan police parade గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరణ గావించి రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ కృష్ణారావుతో కలిసి మైదానంలో పెరేడ్ను పరిశీలించారు. స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో శాసనసభ వ్యవహారాల సమన్వయకర్త ప్రభుత్వ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి, శాసన మండలి ఉపాధ్యక్షురాలు జకియా ఖానం, రాయచోటి మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య ప్రాజెక్టుకు 788 కోట్లు, పించ ప్రాజెక్టులో 84 కోట్ల రూపాయలు ప్రాజెక్టులు పునర్నిర్మాణానికి పరిపాలనా అనుమతులు మంజూరు అయినవి. వ్యవసాయ మరియు అనుబంధ రంగాల ప్రగతి. ఈ ఏడాది 3-24 రబీ సీజన్లో ఇప్పటి వరకు సాగు అయిన 28,414 ఎకర్ ఈ క్రాప్ చేయడం జరిగింది. వర్షాభావ పరిస్థితి, కరువు వల్ల ఎండిపోయిన పంటలు నష్టపోయిన 28,000 మంది రైతులకు 26 కోట్లకు మరియు డిసెంబర్ 2023లో మిషాంగ్ తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతులకు 0.64 కోట్ల రూపాయలు నష్టపరిహారం కోసం ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. 2023-24 వ్యవసాయ యంత్రీకరణ పథకంలో 161 గ్రూపులకు 4 కోట్ల సబ్సిడీ, 100 ట్రాక్టర్లు, 370 పరికరాలు సరఫరా చేశాం. ఉద్యాన శాఖ జిల్లాలో వివిధ ప్రణాళికలతో పథకాల క్రింద ఈ ఏడాది 13 కోట్ల రూపాయల మేర ఆర్థిక ప్రణాళికతో రైతులకు చేయూత ఇవ్వడానికి వివిధ పథకాలను అమలు చేస్తున్నాము. పీలేరు మండలం తలుపుల నలుగురు రైతు ఉత్పత్తిదారుల సంఘాలతో 15 కోట్ల రూపాయలతో మామిడి మరియు టొమాటో ఆహార శుద్ధి పరిశ్రమ ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఆహార శుద్ధి పరిశ్రమల అభివృద్ధిలో భాగంగా మదనపల్లి, పీలేరు నియోజక వర్గాల్లో టమాటో, మామిడి ఆధారిత ఉత్పత్తులు 200 సోలార్ డిహైడ్రేషన్ యూనిట్ ఉత్పత్తికి గరిష్ట 10 లక్షల రూపాయల వరకు ప్రోత్సాహక రాయితీ మంజూరు చేస్తున్నాను.
2023 సంవత్సరం అకాల అధిక వర్షాలు, పెనుగాలులు వల్ల 4279 ఏకర్ నష్టపోయిన ఉద్యాన పంటలకు పెట్టుబడి రాయితీ క్రింద 4 కోట్ల రూపాయల నష్టపరిహారం అందించాం. డిసెంబర్ మైచౌంగ్ తుఫాన్లో నష్టపోయిన ఉద్యాన పంటలకు 9 కోట్ల రూపాయల నష్టపరిహారం మంజూరుకు ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. సూక్ష్మ నీటి సాగు జిల్లాలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి 12,000 హెక్టార్ బిందు తుప్పార సేద్యం అమలు చేయడం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. ఇప్పటి వరకు 6,761 మంది రైతులకు చెందిన 7,300 హెక్టార్ డ్రిప్ పరికరాలు అందజేయడం జరిగింది. పట్టు పరిశ్రమ జిల్లాలో 8,913 మంది రైతులు 13,000 ఎకర్ మల్బరీ పంటను సాగు చేస్తున్నారు. ఈ ఏడాది పట్టు పంట ద్వారా రైతులు 503 కోట్ల రూపాయల విలువైన 4,254 మెట్రిక్ టన్ పట్లు గోలు పండించడం జరిగింది. పశు సంవర్ధకం, పాడి పరిశ్రమ. డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్యం సేవా పథకం ద్వారా జిల్లాలోని పశువులకు ఉచిత వైద్య సేవలను అందిస్తున్నాం. జిల్లాలోని రైతు భరోసా కేంద్రం ద్వారా ఇప్పటి వరకు 306 మెట్రిక్ టన్ పశుగ్రాస రాయితీపై రైతుకు అందజేస్తాం. జగనన్న పాలు వెల్లువ. పాడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి ఈ పథకాన్ని ప్రతిష్టంగా అమలు చేయడం జరుగుతుంది. జిల్లాలో 423 ఏఎంసీ కేంద్రం ద్వారా 5,188 మంది పాలు పోసు రైతుల ద్వారా ఒక్క రోజుకి 73,453 లీటర్ పాలు సేకరణ చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీ తెల్లవారుజామునే వాలంటీర్ ద్వారా ఇంటి వద్దనే పెన్షన్లను చెల్లిస్తూ అవ్వ తాతలకు జీవనోపాధి కార్యక్రమంలో చిన్న మధ్య తరహా వ్యాపారానికి నడుపుకోవడానికి మూడు విడతలతో 89,194 మంది మహిళలకు 455 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా గ్రామీణ పట్టణ ప్రాంతాలను 24,931 స్వయం సహాయ సంఘాలకు నాలుగు విడతలో 494 కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఆరోగ్యం ఆనందం సంక్షేమం నిర్మించడం. ప్రజా ఆరోగ్యం ఆనందం సంక్షేమం ద్వారా ఆరోగ్య సమాజాన్ని నిర్మించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం అమలు చేసిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మొదటి రెండు విడతలో 2 లక్షల మందికి పరీక్షలు చేశారు. ఇందులో 3,700 రెఫరల్ కేసులు, 22,600 మందికి కంటి పరీక్షలు, 2,200 మందికి రెఫరల్ హాస్పిటల్లో ఆరోగ్య సేవలు, 88 మందికి శస్త్రచికిత్స పొందడం జరిగింది. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఈ పథకం ద్వారా గుర్తించిన ప్రభుత్వ మరియు ప్రైవేట్ హాస్పిటల్లో 300 257 రకాల వ్యాధులకు ఉచితంగా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. ఈ వ్యాధులకు అయ్యే ఖర్చు 5 లక్షల నుండి 25 లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. క్యాన్సర్ వ్యాధికి ఎంత ఖర్చు అయినా ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స అందించబడుతుంది. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రాష్ట్రంలోనే కాకుండా హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో కూడా ఉచిత వైద్య చికిత్సలను అనుమతించడం జరుగుతుంది. ఈ పథకం క్రింద ఇప్పటి వరకు 55,608 మందికి శస్త్రచికిత్సలు గాను 113 కోట్ల 83 లక్షల రూపాయల ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. విద్యారంగ అభివృద్ధి. పేద పిల్లలకు చదవం భారం కాకుండా వారు చదువుకోవడానికి అన్ని రకాల అవకాశాలు కల్పిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విద్యారంగం మీద దేశంలో మరెక్కడ లేని విధంగా ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధి, అమ్మ ఒడి, విద్యార్థులు ఆహార భద్రత, పోషకాహారం సదుపాయ కల్పనకు జగనన్న గోరుముద్ద, డిజిటల్ విప్లవం, పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ విధానం అమలు, విద్యార్థులకు యూనిఫామ్లు, బూట్లు, సాక్స్, పాఠ్య మరియు నోటు పుస్తకాలు, ఆంగ్ల డిక్షనరీ, స్కూల్ బ్యాగులతో కూడిన ఉచిత జగనన్న విద్యా కానుక, నాడు నేడు క్రింద పాఠశాలలు, అంగన్వాడీలు, జూనియర్ కాలేజీలో మౌలిక సదుపాయాల కల్పన, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన తదితర ఎన్నో పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. అమ్మ ఒడి పథకం ద్వారా 2019 నుండి 2023 వరకు 4 ఏళ్ల కాలంలో
తొలి దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. ఉద్దేశం ఏమనగా ప్రత్యేక సిబ్బందితో 24 గంటలు మహిళల భద్రత కోసం పనిచేసి మహిళలు, చిన్నపిల్లలపై జరుగు నేరాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, నిత్యం పోలీసు గస్తీ ఉండేటట్టు చేసి నేరాలు జరగకుండా చూడడం. అన్నమయ్య జిల్లా ఏర్పడినప్పటి నుండి నేటి వరకు 485 పిటిషన్లు రావడం జరిగింది. 271 మంది భార్యాభర్తలను కలపడం జరిగింది. ఎఫ్ఐఆర్ 65, కోర్టుకు 90 మందిని పంపించడం జరిగింది. ఈ దిశ పోలీస్ స్టేషన్ సిఐగా శ్రీ ఎం చంద్రశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. ఇది
పిళ్ళయ్య గారికి, వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పశుసంవర్ధక శాఖ తర్వాత మూడో ట్యాబులు గృహ నిర్మాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అగ్రగామిగా 35 లక్షల పట్టాలు ఇచ్చి, ప్రతి పట్టాను 4 రాళ్లు నాటించి, పట్టా పేపర్ను లబ్ధిదారులకు అందించి, అదే స్థలంలో ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి దాదాపు 50% ఇళ్లను పూర్తి చేసిన అత్యద్భుతమైన ఘనత దేశంలో మన రాష్ట్రానికి దక్కింది. ఇటువంటి అత్యద్భుతమైన కార్యక్రమాన్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ శివయ్య గారి సారథ్యంలో ఆ గృహ నిర్మాణ శాఖ వారి శకట ప్రదర్శన జరుగుతోంది. మూడో శకట ప్రదర్శన రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం ఇంతవరకు చరిత్రలో ఎక్కడ కని విని ఎరుగునట్లాంటి భూ హక్కు పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన రెవెన్యూ అధికారులకు, రెవెన్యూ సిబ్బందికి పేరు పేరున జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ శకట ప్రదర్శన ఉపాధి హామీ డ్వామా పల్లెసీమల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ప్రారంభింపబడిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 1.56 లక్షల కుటుంబాలకు 83.4 లక్షల పని దినాలు కల్పించి దాదాపు 205 కోట్ల రూపాయల వేతన రూపంలో చెల్లించి సమాజానికి అవసరమైన ఆస్తుల కల్పన అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. సన్నకారు చిన్నకారు రైతుల ఆర్థిక సుస్థిర అభివృద్ధి కోసం 2476 మంది రైతులకు 4895 ఎకరాలలో 100% సబ్సిడీతో పండ్ల తోటల పెంపకాన్ని ప్రారంభించడం జరిగింది. మరియు పచ్చదనాన్ని పెంపొందించేందుకు కమ్యూనిటీ ప్లాంటేషన్ కింద అవెన్యూ బ్లాక్ మరియు ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్కు 47,00,241 మొక్కలను అందించి నాటించడం జరిగింది. వీటితో పాటు గ్రామీణ మౌలిక సదుపాయాలతో భాగంగా ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో గ్రామ సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్ర భవనాలు, వైఎస్ఆర్ క్లినిక్లు, ఇటువంటి అనేక భవనాల నిర్మాణం అనేది గ్రామ స్థాయిలో జరగడం అనేది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. అభివృద్ధి అభివృద్ధి అనే నినాదం కింద అభివృద్ధి అనేది చరిత్రలో కేవలం రోడ్లు వేస్తే కాదు, ఎక్కడో హైదరాబాద్ లాంటి నగరాలను నిర్మిస్తే కాదు, ప్రతి గ్రామం కూడా సుస్థిరమైన పరిపాలన అందించే విధంగా గ్రామ సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా, ఉద్యానవన శాఖకు సంబంధించిన చెట్ల పంపిణీ అయితేనేమి, ఎరువులు, విత్తనాలు అవన్నీ కూడా గ్రామంలోనే దొరికే విధంగా గతంలో ఎంతోమంది రైతులు క్యూల్లో నిలబడి కొట్లాడి ధర్నాలు చేసి అట్లా పరిస్థితుల నుంచి ఈరోజు ఎంతో పక్కా భవనాలు ఏర్పాటు చేసిన ఓ అత్యద్భుతమైన అభివృద్ధికి నిర్వచనం చెప్పిన రాష్ట్ర ప్రభుత్వానికి మా జిల్లా యంత్రాంగం తరఫున నమస్సులు తెలియజేసుకుంటూ అభివృద్ధికి నిర్వచనమైన గౌరవనీయులు మన జగన్మోహన్ రెడ్డి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తదుపరి ట్యాబులు విద్యాశాఖకు సంబంధించింది. విద్యాశాఖ జిల్లా అధికారి శ్రీ పురుషోత్తం గారి వారి సిబ్బంది ఆధ్వర్యంలో విద్యాశాఖ శకట ప్రదర్శన జరుగుతోంది. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విద్యాశాఖకు చేసిన ఎనలేని ప్రణాళికలైతేనేమి, పథకాలైతేనేమి, దాదాపు 35,000 కోట్లతో 4.5 సంవత్సరాల నుంచి అద్భుతమైన పథకాలు, అమ్మఒడి, జగనన్న అమ్మఒడి, మనబడి, నాడు నేడు, జగనన్న గోరుముద్ద, ప్రాథమిక స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియం, IT బేస్డ్గా తయారు చేయడము, సిబిఎస్ఈ సిలబస్, దీంతో పాటు జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, వీటన్నిటితో పాటు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించి చిన్న పిల్లలకి పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు తల్లులకు, గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందించే ఒక అద్భుత కార్యక్రమం మన జిల్లాలో నడుస్తూ ఉంది. డిసిహెచ్ఎస్ గారు, DM&HO గారు, వారి సిబ్బంది నిర్వహిస్తున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శకట ప్రదర్శనకు జిల్లా యంత్రాంగం ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా దాదాపు 18,000 అంబులెన్సులు, దాదాపు 4,000 1084 వెహికల్స్, అత్యద్భుతమైన ఆరోగ్య అవకాశాలతో వాటికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి వీటన్నింటినీ కూడా మూలపడి ఉన్న వెహికల్స్ని రిపేర్ చేయడమే కాకుండా ఎన్నో కొత్త వెహికల్స్ని కూడా పర్చేజ్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు మారుమూల ప్రదేశాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా అత్యద్భుతమైన ఆరోగ్య
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.